ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ నియోజకవర్గంలో ఘన విజయం సాధించిన మల్క కొమరయ్యకి జూలపల్లి బీజేపీ శ్రేణులు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ విజయంతో ఉపాధ్యాయ లోకంలో bjp party పైన ఉన్న అపారమైన విశ్వాసం, నమ్మకం మరింత బలపడిందని పేర్కొన్నారు. ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసిన ఏకైక పార్టీ బీజేపీ మాత్రమే కాగా మిగతా పార్టీలు పోటీ చేయడానికి కూడా ధైర్యం చేయలేకపోయాయని అన్నారు.
అయితే మల్క కొమరయ్య గారిని భారీ మెజార్టీ గెలిపించారో ఈ 4 జిల్లాలకు సంబంధించిన ఉపాధ్యాయులకు పేరు పేరున భారతీయ జనతా పార్టీ జూలపల్లి మండల శాఖ నుంచి వారికి కృతజ్ఞత భావం తెలియజేస్తా ఉన్నాం మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ మరి అధికారకు రావడానికి ఎన్ని ఛాన్సులు ఉన్నాయో ఆ మొత్తం ఉపాధ్యాయులంతా మాకు ఈరోజు పట్టం కట్టిర్రు. రాబోయే స్థానిక సమస్యలు వార్డు నెంబర్ నుంచి మొదలెడితే ward number, sarpanch, ZPTC, MPTC, Zilla Parishad chairman కూడా కైవసం చేసుకోవడానికి మా కార్యకర్తలు తన వంతు కృషిగా చేస్తారు. పైనుంచి కూడా మాకంతా ఆశీర్వాదం ఉన్నది. ఈ జూలపల్లి మండలంలో ఉన్న టీచర్లకు, ముఖ్యంగా ఈ టీచర్లకు కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి విజయాన్ని మాకు అందించారు. రాబోయే రోజుల్లో కూడా విజయాన్ని మాకు అందించండి. మీకు సేవ చేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మీకు అనుకూలంగా ఉండి మీకు పనిచేస్తామని, మీకు ఏ ఆపద వచ్చినా మేము వెన్నంటుంటామని మరి సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఈ 4 జిల్లాలు ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.